శనివారం ఢిల్లీలో జరిగిన కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ కి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, అలాగే ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలంగాణ ఉద్యమంలో పోరాడినటువంటి చర్మకారుల కోసం లెదర్ ఇండస్ట్రియల్ ఏర్పాటు చేయాలని, ఉత్పత్తి పరిశ్రమలు నిర్మాణం చేయాలని వినతి పత్రం ఢిల్లీలో శనివారం ఇవ్వడం జరిగింది. దీని ఉద్దేశంతోనే తెలంగాణ రాష్ట్రంలో లెదర్ పార్క్ సాధన మరియు చర్మకార ఉత్పత్తిదారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రతి జిల్లాలోని అంబేద్కర్ కూడళ్ల వద్ద ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేయడం జరిగింది. పాత పది జిల్లాల్లో లెదర్ పార్క్ స్థలాల్లో లీడ్ క్యాష్ ద్వారా శిక్షణ పొందిన చర్మకారుల కోసం లెదర్ పార్కులు ఏర్పాటు చేయాలని వినతి పత్రం ఇచ్చిన అందున రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకి పాలాభిషేకం చేయడం జరిగింది.
చర్మకారుల ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం. చర్మకారులారా, చర్మకారులారా, చర్మకారుల ఐక్యత. రేవంత్ రెడ్డి నాయక్.
Six seven.
ఓకేనా?
ఆ.
సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. చర్మకారుల ఐక్యత, చర్మకారుల ఐక్యత, చర్మకారుల ఐక్యత. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కోసేదైతే అడిగా చూస్తారు, అట్లా అట్లా పట్టుకోరు అంతే. గౌరవనీయులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మరి భట్టి విక్రమార్క, మల్లు భట్టి విక్రమార్క గారు ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వానికి మాదిగ చర్మకారుల మీద ప్రేమతోని మాదిగలు తెలంగాణ నిధులు నియామకాల మీద ఏర్పడ్డటువంటి తెలంగాణలో మాదిగలు ఎంత అన్యాయానికి గురయ్యారో వాళ్ళ కుల కుల వృత్తులను కూడా సైతం మరి తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకున్నటువంటి మాదిగ చర్మకారులు చెప్పులు డప్పు అనే నినాదం.
ముందుకొచ్చి కూడా తెలంగాణ ఉద్యమంలో ఎన్నో ఆటుపోటులకు ఎదురైనా కానీ తెలంగాణ ఉద్యమంలో వాళ్ళ భాగస్వామ్యం ఉన్నది. మరి తెలంగాణలో ఎక్కడ లేని భూములు మరి తెలంగాణలో అత్యధికంగా ఉన్నాయి. లెదర్ ఇండస్ట్రియల్ పరిశ్రమలు ఏర్పాటు చేస్తే తెలంగాణ ఉత్పత్తులు పెరిగి మరి దేశ అభివృద్ధికి నాంది అవుతుంది కనుక మరి చర్మకారులకు ఇండస్ట్రియల్ ఏర్పాటు చేయాలన్న దృఢ సంకల్పంతో పది సంవత్సరాల కాలయాపన జరిగినప్పటికీ నేటి రాష్ట్ర ప్రభుత్వము మరి వారు తీసుకున్నటువంటి నిర్ణయానికి నిజంగా అభినందనీయము. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మేము లెదర్ పార్క్స్ సాధన మరియు చర్మకార ఉత్పత్తిదారుల సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ ద్వారా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాం. భట్టి విక్రమార్కు కూడా అదేవిధంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే చర్మకారులను పట్టించుకున్నటువంటి చరిత్ర దాఖలాలు ఎక్కడా లేవు. మరి వెంటనే తెలంగాణ ఉద్యమానికి మరి గత ప్రభుత్వం కేసీఆర్ గారు నాంది పలికిరు ఇక్కడ నుండే. మరి ఇక్కడ కరీంనగర్లో ఉన్నటువంటి భూమి ఎక్కడా లేదు. మరి తెలంగాణ ముప్పై మూడు జిల్లాలు వారు ఏర్పాటు చేసినటువంటి జిల్లాల్లో ఎక్కడా లేని అత్యధిక భూమి చొప్పదండి మండలం రుక్మాపూర్ గ్రామంలో నూట ముప్పై ఆరు ఎకరాల భూమి ఉన్నది. అందులో భూమి అనేక్రాంతం అయిపోయి నేడు ఎనభై ఎకరాలకు వచ్చింది. ఆ భూమిని వెంటనే లెదర్ ఇండస్ట్రియల్ ఎండి గారు, మేనేజింగ్ డైరెక్టర్ గారు స్పందించి ఆ భూమిని ఆ డిపార్ట్మెంట్కు యాక్టివేట్ చేసుకొని ఇమీడియట్లీ లెదర్ ఇండస్ట్రియల్ ఏర్పాటు చేయాలి. మాకు ఉపాధి చూపెట్టాలి. మేము చర్మకారులము, శిక్షణ పొంది ఇరవై సంవత్సరాలు అవుతున్నా కూడా మనం పట్టించుకున్న దాఖలాలు లేవు. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మాకు ట్రైనింగ్ చేసిన వాళ్ళకు మరి శిక్షణ పొందిన వాళ్ళకి ఎలాంటి యూనిట్లు కూడా మంజూరు చేయలేదు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మరి నేటి ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు మా మీద స్పందించి తక్షణమే ఈ లెదర్ ఇండస్ట్రియలు మరి వరంగల్లో స్టేషన్ ఘన్పూరు, హైదరాబాద్లో హైటెక్ సిటీకి దగ్గరలో ఉన్నటువంటి నాయుడమ్మ లెదర్ పార్కును కూడా అభివృద్ధి చేయాలి. దీంతో పాటు మరి ఎండి గారిని ఒక ఉద్యోగ రీత్యా ప్రమోషన్లు కాకుండా ఒక ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను నియమించినట్లయితే వారు తప్పకుండా న్యాయం చే చేసే విధంగా నిధుల విషయంలో అయినా ఎస్సీ సప్లాన్ నిధుల ద్వారా వెంటనే ఈ ఇండస్ట్రియల్ ఏర్పాటు చేసి మాకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా మేము పాలాభిషేకం వారికి చేయడం జరిగింది. మేము ప్రత్యేకమైనటువంటి డిమాండ్ కూడా చేస్తున్నాం, వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. జై భీమ్. సాధిద్దాం, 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 సాధిద్దాం. చర్మకారుల ఐక్యత, చర్మకారుల ఐక్యత, చర్మకారులారా ఏకంగా, చర్మకారులారా, చర్మకారులారా.